యెహెజ్కేలు 33వ అధ్యాయం 11వ వచనం. దుర్మార్గులు మరణము నందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము. దుర్మార్గులు అంటే ఏంటిది? చెడ్డ కార్యములు చేసేవాళ్ళు. ఇంకా చెడ్డ పనులు చేసేటోళ్ళు ఎవరు? మంచోళ్ళ? దుర్మార్గులు. అయితే ఇక్కడ ఒక మాట, దుర్మార్గులు అంటే మీకు క్లారిటీ వచ్చింది కదా. ఎప్పుడన్నా మీకు దుర్మార్గులుకున్న స్వభావాలు మీకు వచ్చినాయి ఎప్పుడన్నా? అప్పుడప్పుడు ఈడేందో ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, ఇంత కడహీనంగా, ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నాడు అన్నారా? అసలు దుర్మార్గులే. అర్థమవుతుందా? అయితే ఈ దుర్మార్గులు మరణము నొందుట వలన, ఎవరైతే ఈ పాపము చేసేవారు, దుర్మార్గత కలిగి ఉన్నవారు, చెడు ఆలోచనలు కలిగి ఉన్నవారు, చెడ్డ పనులు చేసిన వారు, అధర్మంగా ఉన్నవారు, అన్యాయంగా ప్రవర్తించేవారు చచ్చిపోతే దేవునికి సంతోషంగా ఉంటుందా ఉండదా? ఏమన్నాడు? దుర్మార్గులు చచ్చిపోతే దేవుడు సంతోషపడతాడా? పడడు. అయితే ఎప్పుడు సంతోషపడతాడు? చదువు. దుర్మార్గుడు మరణము నొందుట వలన దేవునికి సంతోషము లేదు, కానీ అదే దుర్మార్గుడు ఏదైతే చెడు అలవాట్లు కలిగి ఉన్న దుర్మార్గపు పనులు చేస్తున్న ఆ దుర్మార్గుడు తన యొక్క దుర్మార్గత నుండి, అనగా తన చెడుతనము నుండి మరలి బ్రతుకుట వలన. మరలి అంటే ఏంటి? మారి. ఏంటి? మారి. మారు మనస్సు పొందుట వలన, మారు మనసు పొంది బ్రతుకుట వలన అప్పుడు దేవుడికి సంతోషం. ఇప్పుడు చెప్పండి, when God will be happy? ఎప్పుడు దేవుడు సంతోషపడతాడు? దుర్మార్గుడు చచ్చిపోతే సంతోషపడతాడా? దుర్మార్గుడు దుర్మార్గుడుగానే ప్రవర్తిస్తే సంతోషపడతాడా? ఎప్పుడు సంతోషపడతాడు? దుర్మార్గుడు తనకున్న దుర్మార్గత అనగా చెడ్డ అలవాట్లు మానుకొని మారు మనసు తెచ్చుకుంటే, ఆ దుర్మార్గతను విడిచిపెడితే దేవుడు అప్పుడు సంతోషపడతాడు. హల్లెలూయా. దుర్మార్గుడు చచ్చిపోతే దేవునికి సంతోషం. ఈరోజు మనం కూడా దుర్మార్గపు పనులు చేస్తూ, చెడు పనులు చేస్తూ, చెడు అలవాట్లు కలిగి, చెడు గుణాలు కలిగి ప్రవర్తిస్తే దేవుడు సంతోషపడడు. ఈ రకంగా బ్రతికి బ్రతికి పాపపు బ్రతికి బ్రతికి చనిపోతే దేవుడు సంతోషపడడు. నిన్ను చేసింది ఆయన, నేను పుట్టించింది ఆయన, నేను బ్రతకనిస్తుంది ఆయన. బ్రతికితే ఆయన కోసమే బ్రతకాలి. హల్లెలూయా. ఈరోజు మనం పుట్టించింది ఆయన, పుట్టించింది క్రీస్తే, జీవం పోసింది క్రీస్తే, బ్రతకనిచ్చింది క్రీస్తే, చంపేది కూడా క్రీస్తే. కానీ ఈ బ్రతికినంతకాలం ఎవరి కోసం బ్రతకాలి? దేవుని కోసం బ్రతకాలి. మారు మనసు పొంది బ్రతకాలి. నువ్వు దుర్మార్గుడిగా చెడ్డ పనులు చేస్తూ, చెడు అలవాట్లు కలిగి ఉండు, లోకానుసారంగా జీవించి అలా లోకానుసారంగా పాప బ్రతుకులో ఉంటే, అలా చచ్చిపోతే దేవుడికి సంతోషమా?
సంతోషమా కాదా? మరి ఎప్పుడు సంతోషపడతాడు దేవుడు? మనలో ఉన్న దుర్మార్గపు అలవాట్లు, దుర్మార్గపు గుణాలు, మనలో ఉన్న దుర్మార్గుణ్ణి మనం ఏం చేయాలి? తీసేసుకోవాలి. ఆ దుర్మార్గత నుండి నువ్వు మరలి, మరలి అంటే ఇక ఆ మార్గంలో మనము దుర్మార్గం అంటే అందులోనే మార్గం ఉంది, అంటే చెడు మార్గం, దుర్మార్గం అంటే దురు అంటే ఏంటిది? చెడు. అర్థమైందా? దుర్మార్గం అంటే చెడు మార్గం నుండి మనం మరలి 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 అంటే ఆ మార్గం నుండి మనము వేరైపోయి వస్తామో అప్పుడు దేవుడు సంతోషపడతాడు. ఫస్ట్ పాయింట్ క్లియర్గా అర్థమైందా? దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన దేవునికి సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం దుర్మార్గంగా ప్రవర్తించకూడదు. ఏ విషయంలో కూడా ఒకరితో మాట్లాడేటప్పుడు కూడా దుర్మార్గంగా అన్యాయంగా మాట్లాడకూడదు. అర్థమవుతుందా? న్యాయవాదులు కోర్టుల దుర్మార్గంగా తీర్పిస్తే వాడు ఇప్పుడు ఆ కోర్టుల వారికి అన్యాయం చేయొచ్చు, కానీ దేవుడు పైన కోర్టుల వాడికి న్యాయం చేస్తాడా? వాడికి అన్యాయమే చేస్తాడు. నువ్వేం విత్తితే అదే కోస్తావు. హల్లెలూయా. ఈరోజు మొదటి పాయింట్ క్లియర్గా, దేవుడు ఎప్పుడు సంతోషపడతాడు చెప్పండి? అర్థమైన వాళ్ళు, దేవుడు ఎప్పుడు సంతోషపడతాడు? ఈరోజు నువ్వు దుర్మార్గంగా ఉంటే, దేవునికి వ్యతిరేకంగా ఉంటే, యేసు మార్గం వేరు, దేవుని మార్గం వేరు, దుర్మార్గం వేరు, మంచి మార్గం వేరు, చెడు మార్గం వేరు. దేవుడు అందుకే ఒక మాట అన్నాడు, నేనే I'm the way అన్నాడు. అంటే ఆయన మార్గంలోనే మనం నడవాలి. ఈ దుర్మార్గంలో, చెడు మార్గంలో మనము నడవాలి. ఈరోజు నువ్వు చెడు మార్గంలో నడుస్తూ ఇలానే పాప జీవితం జీవిస్తూ నువ్వు చచ్చిపోతే దేవుడు సంతోషపడడు. దేవుడు సంతోషపడడు, బాధపడతాడేమో కానీ సంతోషం మాత్రం రాదు. అరే ఒకడు నా బిడ్డ, నా చేతులతో చేసిన బిడ్డ చచ్చిపోయాడే, చెడు పనులు చేస్తూ, లోకానుసారంగా జీవిస్తూ, దుర్మార్గపు పనులు చేస్తూ, నాకు వ్యతిరేకంగా జీవిస్తూ చచ్చిపోయాడని బాధపడతాడే కానీ సంతోషపడడు. ఎప్పుడు సంతోషపడతాడు దేవుడు? అదే దుర్మార్గుడు దుర్మార్గత నుంచి మరలి బ్రతుకుట వలన దేవుడు సంతోషపడతాడు. దేవుడు ఎప్పుడు సంతోషపడతాడు? ఎప్పుడు సంతోషపడతాడు? ఫస్ట్ పాయింట్, ఒక దుర్మార్గుడు అనగా చెడు అలవాట్లు కలిగి ఉన్న వ్యక్తి ఆ చెడు నుంచి మరలి బ్రతికితే, మారు మనసు పొంది బ్రతికితే అప్పుడు వాడిని బట్టి, ఆ స్త్రీని బట్టి, ఆ పురుషుని బట్టి దేవుడు సంతోషపడతాడు. ఈ మొదటి వచనం ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే, ఈరోజు మనం దుర్మార్గంగా ప్రవర్తించకూడదు. దుర్మార్గం అంటే దురు అంటే చెడు, చెడు మార్గంలో మనం నడవకూడదు. నువ్వు మార్గంలో అదే నా మార్గంలో నడిస్తే దేవుడు సంతోషపడడు, బాధపడతాడు కానీ సంతోషపడడు. నువ్వు ఇలానే బ్రతుకుతూ చెడు వ్యసనాలు కలిగి, చెడు అలవాట్లు కలిగి, లోకానుసారంగా జీవిస్తూ, పాప ఊబిలో నడుచుకుంటూ, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నడుస్తూ నువ్వు బ్రతికితే, ఒకవేళ బ్రతికినంత కాలం బ్రతికి దేవుడిని చంపేసి నువ్వు చచ్చిపోయినా కూడా దేవుడు సంతోషపడడు, అస్సలు సంతోషపడడు నీ పట్ల. నేను చేసినందుకు బాధపడతాడు కానీ సంతోషపడడు. నిన్ను చేసినందుకు ఆయన సంతోషపడాలంటే ఈరోజు నీకున్న దుర్మార్గత నుంచి నువ్వు మారు మనసు పొందాలి ప్రతి విషయంలో.
నీకున్న చెడు మార్గం, దుర్మార్గం, చెడు మార్గం. నేనే మార్గం అన్నాడు. నేనే అని ఎందుకు అన్నాడు? ఇంకొక అతన్ని సంబోధించిండా? ఈయన మార్గంలో నడవండి అని ఒక్కరినన్నా చూపించిండా? పౌలంతటి వాడు నేను ఆయన పోలి నడుచుకున్నా, నన్ను పోలి నడుచుకున్నాడు. కానీ దేవుడు మాత్రం ఈయనని పోలి నడుచుకోండి, ఈయనని పోలి నడుచుకున్నాను ఒక వ్యక్తి నన్ను సంబోధించిండా? ఎందుకు? ఎవరు ఆయన మార్గంలా ఆయన మెచ్చుకునేలా అంతగా ఎవరు భూమి మీద? అందుకే నీతిమంతులు ఒక్కడు కూడా భూమి మీద లేడు అన్నాడు. అందుకేమన్నాడు? నేనే మార్గం అన్నాడు. కానీ పలానా మల్లయ్యది మార్గము, పలానా ఎల్లయ్యది మార్గం అన్నాడా? ఈరోజు ఆ మార్గాన్ని విడిచి మనం దుర్మార్గపు పనులు చేయొద్దు. నువ్వు దుర్మార్గంగా ప్రవర్తిస్తూ, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ, పాప ఊబిలో ఉండి నువ్వు ఒకవేళ చచ్చిపోయినా కూడా దేవుడు బాధపడతాడే కానీ సంతోషపడడు. ఎప్పుడు దేవుడు సంతోషపడతాడు? మనలో ఉన్న దుర్మార్గపు ఆ గుణాలు, దుర్మార్గపు అలవాట్లు, దుర్మార్గపు పనులు మనం మానేసి మరలి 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 అంటే ఆ మార్గాన్ని విడిచి దేవుని మార్గంలోకి వచ్చి బ్రతికితే దేవుడు నీ పట్ల సంతోషపడతాడు. చూసారా? ఇంకో దొంగని నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు అని అన్నాడా? ఆ దొంగ ఏమన్నాడు చెప్పండి? ఇంకో దొంగ, నువ్వు దేవుడివే కదా, నువ్వు మమ్మల్ని బతికిచ్చి నువ్వు బతకొచ్చు కదా. ఈ కారడ్డాల మాటలు ఇవన్నీ. దేవుడు సంతోషపడాలంటే ఈరోజు మనలో ఉన్న దుర్మార్గపు అలవాట్ల నుంచి మనం మరలి బ్రతకాలి. దొంగ కూడా చూసారా, అంతవరకు దొంగతనాలు చేసిడు, సిలువకి ఎక్కించాడు, శిక్ష అనుభవిస్తున్నాడు. ఏ తప్పు చేయని యేసయ్య కూడా అదే సిలువ మీద ఉన్నాడు. కానీ ఒక్క మంచి మాట అన్నాడు. అతను దుర్మార్గత ఎంత దొంగ అయినా కూడా అంటే వేరే మార్గంలో నడిచాడు, మంచి మార్గం నడవలేదు. దొంగ మంచి మార్గంలో నడుస్తాడా? అందరు పడుకున్నాక రాత్రిపూట దొంగతనం చేస్తాడు. ఒక అన్యాయంగా ఒక సొమ్ము తీసుకుంటే అది మంచి మార్గమా? అది మంచి పని? అతను దుర్మార్గుడే. ఎవరు? దొంగ కూడా దుర్మార్గుడే అంతవరకు. కానీ దుర్మార్గుడు ఎలా పరలోకం చేరాడు? మరలాడు. ఆ లాస్ట్ సెకండ్లో మారు మనస్సు పొందాడు. ఏమన్నాడు యేసయ్య? ఏమన్నాడు? ఆయన ఏమన్నాడు? ఆ పక్కన దొంగ అరుస్తుంటే ఏమన్నాడు? అరే ఇది మనకి తగదు, ఈ పని మనకి, ఈ శిక్ష మనకి కావాల్సిందే. కానీ ఆయన ఏ పాపము చేయలే. ఎవడు ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు మంచి మాటలే మాట్లాడాలి. వాడు బాధల్లో ఉన్నా నువ్వు మంచి మాటలే మాట్లాడాలి. వాడు సంతోషంలోనూ నువ్వు మంచి మాటలే మాట్లాడాలి. సరి అయిన ప్రత్యుత్తరం ఇచ్చు వానికి మేలు కలుగును అని ఉంది బైబిల్లో. ఏ విషయంలో అయినా కూడా వాడు ఆశీర్వదించబడుతున్నాడా నువ్వు మంచిగానే మాట్లాడు. వాడు బాధల్లో ఉన్నాడా నువ్వు మంచిగానే మాట్లాడు. యేసయ్య బాధలు అనుభవిస్తూ ఉన్నాడు, పక్కనోడు ఏమంటున్నాడు? కారడ్డంగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుడివే కదా, మరి దేవుడు అయినప్పుడు ఆయన నీ కాడికి ఎందుకు వచ్చి సిలువ వేయించుకుంటాడు రా? ఆయన మన కోసం, ఆయన కోసం కూడా, ఆ దొంగ కోసం కూడా, ఆ దొంగ చేసిన పాపల కోసం కూడా ఆయన బలి అవుతున్నాడు. అది వాడు గుర్తు తెచ్చుకోలే. అందుకే ఇంకో దొంగ, ఈ దొంగ ఏమన్నాడు? మనకిది శిక్ష కావాల్సిందే, ఆయన ఏ పాపము చేయలేదు. ఎమ్మటే దేవునికి ఆ దొంగ మనసు అర్థమైంది. ఏమన్నాడు? ఒకటే మాట, నేడు నీవు నాతో కూడా, అరే నేను చచ్చిపోతా, ఒకవేళ నిన్ను కూడా ఈరోజు చంపేస్తున్నారు, నువ్వు నాతో ఏడుంటావు. మరి ఇంకో దొంగ ఏడుంటాడు?
ఇంకో దేవుడు నరకంలో ఉంటాడు వాడు. వాడు దుర్మార్గపు కలిగి ఉన్నాడు. ఈరోజు దుర్మార్గుడు చచ్చిపోతే దేవునికి సంతోషం కలగదు. దుర్మార్గుడు మరలి దేవుని కోసం బ్రతుకుట వలన దేవునికి సంతోషం. ముఖ్యమైన ఎగ్జాంపుల్ ఎవరు? దొంగ. అంతవరకు దుర్మార్గంగా ఉన్న దొంగ తక్షణం ఒక్క మంచి మాట. అందుకే బైబిల్లో కూడా సామెతలు ఉంటుంది, ఏ టైంలో ఏ మాట మాట్లాడాలో ఆలోచించి అనాలోచనగా మాట్లాడకుండా, ఈ టైంలో ఈ మాట అవసరమా, ఈ వ్యక్తితో ఈ మాట మాట్లాడొచ్చా, ఈ సిచ్యువేషన్ ఈ స్టోరీ చెప్పచ్చా అని ఆలోచించి మాట్లాడేవాడే తెలివైన వాడు, వివేకం కలిగిన వాడు. అనవసరంగా సోది వాగుడు వాగేటోడు వాడు బుద్ధి లేనివాడు. అనవసరంగా ఇక్కడ విషయాలు అక్కడ విషయాలు ఎప్పుడు వాడికి అసలు మనిషి వాడు తెలివే లేనట్టు. వాడు బీటెక్ చేయని, డిగ్రీలు చేయని, ఏమన్నా చేయని, వాడికి తెలివి లేనట్టే. దొంగ చూసినావా, ఆడు ఎంత దొంగతనాలు చేసి ఉన్నా కూడా, సిలువ వేయబడ్డా కూడా ఒక్కటే మంచి మాట, ఇది మనకు తగిన శిక్ష కనుక ఆయన ఏ పాపము, మనం పాపం చేశాం, మన శిక్ష నొందుతున్నాం, ఆయన ఏ పాపం చేయలేదు, నువ్వు నోర్మి, ఆయన ఏమనక అన్నాడు. ఆ ఒక్క మంచి మాట సరి అయిన ప్రత్యుత్తరం ఇచ్చినందుకు వాడికి ఆ రోజు ఆ టైం లాస్ట్లో ఆ రోజు చచ్చి చంపేస్తున్నాను కూడా ఆడు పరలోక రాజ్యంలో సీటు దొరికింది. ఈరోజు నువ్వు మాట్లాడే ఒక్క మంచి మాట ద్వారా దేవుడు నిన్ను పరలోకానికి తీసుకోవాలి. నీ దుర్మార్గత నుంచి మారు మనసు పొంది దేవుడు సంతోషపడతాడు.